Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక ఈరోజైతే చందు అయితే ఇక శ్రీవల్లి భాగ్యం మాట్లాడుకున్న మాటలు చాటుగా చూసి ఇక శ్రీవల్లి ఈ చెంప పలగొట్టి అందరి ముందు నిజాన్ని బయటపెట్టిన ఈ చందు అది ఎలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇక నా వాళ్ళకి రూమ్ లేదని శ్రీవల్లి చాలా బాధపడుతూ ఉంటే ఇక ఆ రూమ్ మేము ఇచ్చేస్తాం, మేము హాల్లో పడుకుంటాం అని రామరాజు చెప్తూ ఉంటాడు. అప్పుడు ఇక ప్రేమ ధీరజ్లైతే చాలా బాధపడుతూ, ధీరజ్ లేదు నాన్న, నువ్వు పొద్దును పొద్దున పోయి ఇక ఈవినింగ్ వస్తావు, ఇక అక్కడ ఇక రైస్ మిల్లు చూసుకుంటూ నువ్వు చాలా కష్టపడుతున్నావు, అంత కష్టపడి ఇక నిద్ర కూడా కష్టంగా పడుకోవడం నాకు ఇష్టం లేదు, నువ్వు ఎంత కష్టపడతావో నాకు తెలుసు, కాబట్టి నువ్వు నీ రూమ్లోనే ఉండు, ఇక నేను ప్రేమ ఇద్దరం బయట ఉంటాము, కానీ ఇక మేమిద్దరం ఆ రూమ్ కాల్ చేసి ఈ హాల్లో ఉంటాము, ఇక అన్నయ్య రూమ్ కదా అది, ఇక మీ అన్నయ్య రూమ్లో మమ్మల్ని పంపించారు కదా, తన రూమ్ తనకి ఇచ్చేస్తాం, మీరెవ్వరూ బాధపడకండి అని ఇక అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. అప్పుడు ఇక వేదవతి అయితే ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, నీ రూము ఇవ్వడం ఏంటి, లేదు మేమే ఇక్కడ ఉంటాం, ఇక మా రూమే ఇక చందుకి శ్రీవల్లికి ఇచ్చేస్తాం అని అంటూ ఉంటారు. ఇక వేదవతి అయితే అప్పుడు లేదమ్మా మీరేమీ బాధపడకండి, మేమిద్దరం ఇక్కడ ఉండడానికి ఒప్పుకున్నాం, ఇక అంతే, ఇక మేము ఇప్పుడే రూమ్ కాల్ చేస్తాం, అన్నయ్య వదిన అందులో ఉంటారు కానీ అని ఇక ప్రేమ ధీరజ్లు అనగానే వెంటనే ఇక ఇక ప్రే ధీరజ్ అయితే ప్రేమ పద మన లగేజ్ సదురుకొని ఇక్కడ పెట్టుకుందాం అని ఇక ధీరజ్ అయితే ప్రేమని అంటూ ఉంటాడు. ఇక ప్రేమ ధీరజ్లు రూమ్లోకి వెళ్ళి అన్నీ సర్దుతూ ఇక ధీరజ్ అయితే ప్రేమ నువ్వు బాధపడ్డావా, నేను మన గురించి ఆలోచించకుండా ఇక అన్నయ్య వాళ్ళకి రూమ్ ఇవ్వాలనుకున్నాను, నీ పర్మిషన్ తీసుకోకుండా ఇలా నేను అన్నందుకు నువ్వు బాధపడ్డావా అని ఇక అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. అప్పుడు ప్రేమ అయితే లేదు ధీరజ్, నువ్వు కరెక్టే నిర్ణయం తీసుకున్నావు, నేను కూడా దీనికి సంతోషమే అని ఇక ఇద్దరూ కలిసి ఇక అవన్నీ సర్దుకొని ఇక హాల్లో ఉండడానికైతే ఒప్పుకుంటారు. ఇక ధీరజ్ ఇక చదువుకోవడానికి ఇబ్బందిగా ఉంది, ధీరజ్ ఆ పనిలో పడి చదువు మీద కాన్సన్ట్రేషన్ పెట్టడం లేదు, త్వరలోనే ఎగ్జామ్స్ వస్తున్నాయని ఇక ప్రేమ తెలుసుకొని ఇక ప్రేమ అయితే ధీరజ్ కోసం ఇక తను పనిచేసే వైపు వెళ్తుంది. అప్పుడే ఇక ధీరజ్ ప్రేమను చూసి ఏంటి ప్రేమ ఇక్కడున్నావేంటి అని అంటూ ఉంటాడు. అప్పుడే నీ పని నేను చూశాను ధీరజ్, చాలు, నువ్వు కొన్ని రోజులు ఈ పని ఆపేసి part time time part time job చూసుకో, అటు కాలేజ్ చూసుకుంటూ ఇటు పని చేసుకోవచ్చు అని అంటూ ఉంటుంది ప్రేమ అయితే. అప్పుడు ధీరజ్, ఏంటి ప్రేమ నువ్వే పని చేయంటావు, మళ్ళీ నువ్వే వద్దనడం ఏంటి అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. అప్పుడు లేదు, నువ్వు చదువుకోవాలి, నువ్వు ఇన్ని రోజులు కష్టపడ్డది ఈ ఎగ్జామ్స్ దగ్గర వచ్చాయి, అందులో నువ్వు ఫెయిల్ అయితే ఇంత ఇన్ని రోజులు చదువుకున్న చదువు అంతా వృధా అయిపోతుంది, ఇప్పుడు ఎగ్జామ్స్ టైం కాబట్టి నువ్వు కాలేజీకి రావాల్సిందే అని ఇక ప్రేమ అనడంతో ధీరజ్ సరే నేను వింటున్నాను, నువ్వు చెప్పినట్లు ఖచ్చితంగా కాలేజీకి వస్తాను, ఇది ఒక్కరోజు ఈ పని పూర్తి చేసుకుని రేపు పార్ట్ టైం జా జాబ్ చూసుకుంటాను అని ఇక ధీరజ్ చెప్పగానే ఇక ధీరజ్ ముఖం చూసి ప్రేమ చాలా సంతోషపడుతుంది.
కాలేజీకి
ధీరజ్ ఎంత ఆ గాలిగా ఉండేవాడు అని నేను ప్రతిసారి తిట్టుకునేదాన్ని, కానీ ధీరజ్లో కూడా మంచితనం చాలా ఉంది, ధీరజ్ని చూస్తుంటే చాలా ముచ్చటగా ఉంది అని ప్రేమ తన మనసులో ప్రేమ పుట్టుతూ ఉంటుంది ధీరజ్పై అయితే. ఇది ఇట్లుండగా అటువైపు వేదవతి ఇక రామరాజు దగ్గర కూర్చొని, ఏవండి మీరు ఒకటి ఆలోచించడం లేదు, ఇప్పుడు పెద్దోడి పెళ్ళైపోయింది, అటు నడిపోడి పెళ్ళి కూడా అయిపోయింది, కానీ వాళ్ళకి ముద్దు ముచ్చట ఏమీ లేదు, వాళ్ళిద్దరికీ ఇక శోభనం ముహూర్తం పెట్టాలని అనుకుంటున్నాను, ఈరోజు మంచి రోజు అని ఇక అంటూ ఉంటుంది వేదవతి అయితే రామరాజుతో. అప్పుడు రామరాజు, ఇక నువ్వు అన్నట్లుగానే నేను కూడా అదే ఆలోచిస్తున్నాను వేదవతి, సరే మంచి ముహూర్తం పూజారి గారిని అడిగి తెలుసుకుందాం అని ఇక పూజారిని అడిగి ఆ రోజు ఇక మొదటి రాత్రికైతే ఏర్పాటు చేశారు రామరాజు వేదవతి అయితే. ఇక అప్పుడే భాగ్యమైతే అటువైపుగా శ్రీవల్లిని లాక్కొని వెళ్తూ ఉంటుంది.
అప్పుడే
అప్పుడే ఇక శ్రీవల్లిని ఈ శ్రీవల్లిని అయితే చందు పిలిచి, ఇక శ్రీవల్లి నువ్వు ఆలోచించావా, ఆ రోజు నేను ఇచ్చిన డబ్బుల గురించి ఆలోచించు, నేను అవి మిత్తికి తెచ్చాను, మీ అమ్మని ఒకసారి అడిగి చూడు అని చెప్తాడు కదా ఇక చందు అయితే. అప్పుడే ఇక శ్రీవల్లి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ ఆయన డబ్బులు అడుగుతున్నాడే, ఆ డబ్బులు ఎలా తెస్తావు అని అంటూ ఉంటుంది శ్రీవల్లి అయితే. ఏదో ఒకటి చేద్దాం కానీ ఆ డబ్బు గురించి నువ్వు మర్చిపో, ముందు ఈరోజు మీకు మొదటి రాత్రి ఏర్పాట్లు చేస్తున్నారు కదా, ఈ మొదటి రాత్రికి ఇక నీకు మాత్రమే జరగాలి, వాళ్ళెవ్వరికీ జరగకూడదు, ఆ సంతోషం నీకు మాత్రమే దక్కాలి. ఇక ఆ తర్వాత వాళ్ళు కుమిలి కుమిలి చావాలి, ఆ అన్నదమ్ములు విడిపోవాలి, ఇక పగతో వాళ్ళు కొట్టుకొని చావాలి, ఈ ఇంట్లో పెత్తనం నీ చేయే ఉండాలి, ఇక నువ్వే ఈ ఆస్తిని అనుభవించాలి, ఆ తర్వాత మనం మన హోదా పెరుగుతుంది, ఇక మన కుటుంబం గురించి ఎవరికి వాళ్ళకి తెలీదు, మనకి ఏమీ లేదని ఇక వాళ్ళకి తెలీదు, మనం ఒక బిజినెస్ మ్యాన్లమని, మనకి ఫైనాన్స్ బిజినెస్ ఉందని, మనది గొప్పింటి వాళ్ళమని అనుకుంటున్నారు. కాబట్టి అదే విధంగా ఉండాలంటే నువ్వు తొందరగా ఈ పని పూర్తి చేయాలి. ఈ ఇంటికి వచ్చింది ముందు ఆస్తి కోసం. ఆ ఆస్తిని ఇక నీ సొంతం చేసుకున్న తర్వాత మనకు కావలసిన ఖర్చులన్నీ తీర్చేసుకోవాలి అని ఇక మన గురించి ముందు ఆలోచించు. ముందుగా ఈ మొదటి రాత్రి కార్యక్రమం నీకు మాత్రమే జరిగేటట్లు అటు ఆ నర్మదా సాగర్లకు కూడా ఏర్పాటు చేస్తున్నారు కదా. ఈ మొదటి రాత్రి వాళ్ళకి జరగకుండా ఏదో ఒకటి చేసి ఆపేయాలి, ఆ పని నువ్వే చేయాలి అని ఇక భాగ్యం అయితే శ్రీవల్లితో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక చందు ఏంటి శ్రీవల్లి వాళ్ళ అమ్మని అడిగిందా అని ఇక అదే పక్కన ఉన్న కిటికీలోంచి చూస్తూ ఉంటాడు. వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం అంతా విని ఒక్కసారే షాక్ అయిపోతాడు చందు అయితే. ఇదేంటి వీళ్ళేంటి ఇలా మాట్లాడుకుంటున్నారు, వీళ్ళకు ఆస్తులు అంతస్తులు ఏమీ లేవా, వీళ్ళు పేద కుటుంబమా, కావాలని ఇక నన్ను పెళ్లి చేసుకొని ఈ ఆస్తి వాళ్ళ సొంతం చేసుకోవాలనుకుంటున్నారా? ఇటు పక్క సాగర్కి ఇక నర్మదకి జరగవలసిన మొదటి రాత్రి కార్యక్రమం కూడా జరగొద్దని చెప్తుంది వాళ్ళమ్మ. అంటే మా ముగ్గురిని విడదీయాలని చూస్తుందా? నిన్ను వదిలిపెట్టను, నన్ను మోసం చేస్తారా? నేను మా నాన్న కోసం నేను పెళ్లి చేసుకున్నాను, ఇష్టం లేకపోయినా మా నాన్న కోసం నేను పెళ్లి చేసుకున్నాను. మీకు ఇప్పుడు ఖర్చులకు డబ్బులు లేవంటే నేను మిత్తికి తీసుకువచ్చి ఇచ్చాను, కానీ ఇలాంటి కుటుంబం అని నాకు ముందుగా తెలీదు, మీ అంతు చూస్తాను అని ఇక చందు అయితే వాళ్ళ బాగోతాన్ని కిటికీలోంచి చూసి నిజాన్నైతే తెలుసుకుంటాడు. అప్పుడే ఇక శ్రీవల్లి అయితే నాటకం మొదలు పెడుతుంది. వాళ్ళమ్మ చెప్తుంది కదా, నర్మదకి సాగర్కి మొదటి రాత్రి జరగకూడదు, నీకు మాత్రమే జరగాలని ఇక హాల్లోకి వస్తూ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక రామరాజు వేదవతి ఏంటమ్మా ఏం జరిగింది అని అంటూ ఉంటారు. ఇక ఈ మొదటి రాత్రి నాకు వద్దు మామయ్య గారు అని అంటూ ఉంటుంది. ఏంటమ్మా ఏం జరిగింది, మొదటి రాత్రి మీరు ముద్దు ముచ్చట సంతోషం ఉండాలని కదా ఇలా చేసింది అని రా వేదవతి అంటూ ఉంటుంది. అప్పుడు అవునత్తయ్య గారు, ఈ మొదటి రాత్రి నాకు జరిగితే ఇక అటు నర్మదా సాగర్లకి ఇక వద్దనుకుంటారు, తల వాళ్ళకి జరిగితే మాకు అవసరం లేదు కాబట్టి వాళ్ళు బాధపడకూడదు, అందుకనే నేను ఇక ఈ మొదటి రాత్రి వద్దనుకుంటున్నాను అని అనగానే ఏంటమ్మా ఇద్దరికీ కలిసి చేస్తున్నాం కదా, ఇద్దరు సంతోషంగా ఉండాలని అని ఇక వేదవతి అంటూ ఉంటుంది. లేదత్తయ్య గారు, ఈ ఒకే ఇంట్లో ఇద్దరికీ ఒకేసారి మొదటి రాత్రి జరగకూడదని పూజారి గారు చెప్పారు, అది జరిగితే అపశకునమని ఇంటికి మంచిది కాదని చెప్పారు, అందుకనే వాళ్ళకి మొదటి రాత్రి జరిపించండి, ఆ తర్వాత నిమ్మలంగా మేము జరిపించుకుంటాం కానీ అని ఇక చెప్తూ ఉంటుంది శ్రీవల్లి అయితే వాళ్ళమ్మ చెప్పిన విధంగా. అప్పుడే ఇక రామరాజు వేదవతి ఒక్కసారే షాక్ అయిపోతారు. ఇదేంటమ్మా ఒకే ఇంట్లో ఇద్దరికి శోభనం ఎందుకు జరగకూడదు అని అంటూ ఉంటుంది. అప్పుడే అవునత్తయ్య గారు, నేను కూడా పూజారి గారిని అలానే అడిగాను, కానీ పూజారి గారు ఇక అసలు జరిపించకూడదన్నారు, అందుకే చెప్తున్నాను మా ఇద్దరికి ఇప్పుడు ఈ మొదటి రాత్రి వద్దత్తయ్య గారు అని నాటకం ఆడుతూ ఉంటుంది శ్రీవల్లి అయితే. అప్పుడే ఇక సరే అమ్మా, ఇక నర్మదా సాగర్లకే ఇక ఆపేసి మీ ఇద్దరికే జరిపిస్తాం అని ఇక చెప్పగానే చందు ఆగమ్మా ఒక్క నిమిషం అని అరుస్తూ హాల్లోకి వస్తాడు. అప్పుడే ఏంట్రా ఏం జరిగింది అని అనగానే ముందుగా సాగర్ నర్మద వాళ్ళకే శోభనం జరగాలి, మాకే అవసరం లేదు అని అనగానే శ్రీవల్లి ఒక్కసారే షాక్ అయిపోతాయి. ఇదేంటి సీన్ రివర్స్ అయిందేంటి, ఇక మాకు జరిపిస్తానన్న మొదటి రాత్రి వాళ్ళకి జరిపించమంటాడేంటి, నేను ఇలా చేస్తే ఇలా జరిగిందేంటి అని ఇక అనుకుంటూ ఉంటుంది శ్రీవల్లి అయితే. ఏంట్రా ఇక పెద్దవాళ్ళు మీరు, మీకు మొదటిగా అయ్యాకే వాళ్ళకి జరిపిస్తాను అని ఇక వేదవతి అంటూ ఉంటుంది. లేదమ్మా, ఇక ఈ పెళ్లి చేయడమే పెద్ద గొప్ప, ఈ పెళ్ళి ఇక నాన్న కోసం నేను చేసుకున్నాను, నాన్న బాధపడకూడదు, నా వల్ల చాలా బాధపడుతున్నాడని అర్థం చేసుకొని ఈ పెళ్ళి చేసుకున్నాను, కానీ ఈ ఇప్పుడు తెలిసింది అసలు నిజం అని ఇక అంటూ ఉంటాడు చందు అయితే. అప్పుడే ఇక వేదవతి రామరాజు ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటారు. అవునమ్మా, అసలు నిజం ఏంటంటే వీళ్ళు ఏ ఆస్తులు అంతస్తులు ఏమీ లేవు, వీళ్ళు నిరుపేద కుటుంబం, వీళ్ళకి ఇక డబ్బున్న వాళ్ళు కావాలని తన కూతుర్ని డబ్బున్న ఇంటికి ఇచ్చి పెళ్లి జరిపించి ఆ ఆస్తి మొత్తం వాళ్ళు లాక్కోవాలని ఇదంతా ప్లాన్ చేసి ఈ పెళ్ళికి ఇక కుదిర్చారు. ఇదంతా తెలుసుకోకుండా మనం ఇక బ ఏమీ తెలుసుకోకుండా ఈ పెళ్ళి చేసు జరిపించాము, కానీ ఇదంతా ఇప్పుడు తెలిసింది, వాళ్ళు మాట్లాడుకుంటుంటే నేను విన్నాను, కానీ ఆ రోజు ఎంగేజ్మెంట్కి డబ్బులు బాగానే పెట్టారు కదరా అని అంటూ ఉంటాడు. ఇక రామరాజు పెళ్ళికైతే ఎన్నో డబ్బులు పెట్టారు కదా అని అడుగుతూ ఉంటాడు. లేదు నాన్న, వాళ్ళ సొంతంగా ఆ డబ్బులు తేలేరు, వాళ్ళకు బిజినెస్ ప్రాబ్లం అని ఏదో ఒక అబద్ధం చెప్పి ఆ డబ్బులు కూడా నా చేతే పెట్టించారు. ఆ రోజు చాలా బాధపడుతూ ఇక ఆ డబ్బులు లేవు, ఈ పెళ్ళిని ఇక కొన్ని రోజుల తర్వాత వాయిదా వేద్దాం అని శ్రీవల్లి వాళ్ళ అమ్మతో, వాళ్ళ అమ్మ శ్రీవల్లి అన్న నాటకంలో నేను మునిగిపోయాను, ఇక చందు నేను నిజంగానే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారని ఇక ఈ పెళ్ళి వాయిదా పడితే నువ్వు బాధపడతావని ఆలోచించే నేను వీళ్ళ గురించి తెలుసుకోకుండా నేను ఇక అక్కడ సేటు దగ్గర డబ్బులు తీసుకువచ్చి పది లక్షలు వాళ్ళకి ఇచ్చాను, ఇక ఇదంతా నేను తెలియకుండా ఇలా జరిగిపోయింది నాన్న అని ఇక నిజాన్ని అయితే చందు వాళ్ళ కుటుంబం ముందు చెప్పగానే నర్మద ఒక్కసారే షాక్ అయిపోతుంది. అవును మామయ్య గారు, వీళ్ళ నిజస్వరూపం నాకు ఇంత ముందే తెలుసు, కానీ నేను నిజం బయట పెట్టాలంటే సాగర్ వద్దని చెప్పాడు, ఎందుకంటే వాళ్ళు నాటకం ఆడట్లేదని తను అనుకున్నాడు, కానీ వాళ్ళు ఇక బోండా ఇడ్లీ అన్నప్పుడే నాకు అనుమానం వచ్చింది అని ఇక నర్మద కూడా అంటూ ఉంటుంది. అప్పుడే ఇక చందు అయితే వెంటనే శ్రీవల్లి చెంప పలగ్గొట్టి ఇక మా తమ్ములని నన్ను విడదీయడానికి ఇంటికి వస్తావా, ఈ ఆస్తిని సొంతం చేసుకోవాలని మీ అమ్మ నువ్వు నాటకమాడి మమ్మల్ని ఇక బాధ పెట్టాలని చూస్తారా అని ఇక సా చందు అయితే శ్రీవల్లి చెంప పలగొట్టి భాగ్యంకి బుద్ధి చెప్పి ఇక ఆ భాగ్యాన్ని ఇక శ్రీవల్లిని బయటికి గెంటేయబోతూ ఉంటాడు. అప్పుడే ఇక వేదవతి రామరాజు అయితే ఆఫ్రా వాళ్ళు ఏదో చేశారు, కానీ మనం కూడా ఆ తప్పు చేయకూడదు, ఎందుకంటే మనని చూసి నవ్వుకునే వాళ్ళు చాలా ఉన్నారు, కాబట్టి శ్రీవల్లిని మాత్రం ఈ ఇంట్లో ఉండనిద్దాం. కానీ శ్రీవల్లి ఇక మిమ్మల్ని విడదీయాలని మన కుటుంబాన్ని బాధ పెట్టాలని చూస్తే మాత్రం ఊరుకునేదే లేదు, ఇక తనకు ఒక ఛాన్స్ ఇద్దాం అని రామరాజు అంటూ ఉంటాడు. వెంటనే శ్రీవల్లి వెళ్ళి రామరాజు కాళ్ళపై పడి నన్ను క్షమించు మామయ్య, మా అమ్మ ఇలా చేయడంతో నేను మా అమ్మ వైపు ఇలా మాట్లాడాను, నన్ను క్షమించు మామయ్య, ఇక నేను ఏ తప్పు చేయను, ఈ ఈ ఇంట్లో కోడళ్ళలాగే నేను కూడా ఉంటాను అని ఇక శ్రీవల్లి అయితే క్షమాపణ కోరుతూ ఉంటుంది. ఈ విధంగానైతే చందు ఇక శోభనం గురించి ఏర్పాటు చేయబోతున్న నర్మదా సాగర్ల పే శోభనం ఆపాలని చూసిన శ్రీవల్లికి బుద్ధి చెప్పి అసలు నిజ స్వరూపాన్ని అయితే బయట పెడతాడు. ఈ విధంగానైతే చందు వాళ్ళ నిజ స్వరూపం తెలుసుకుంటాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.